మహిళలకు సంబంధించి చేయాలా 200 యూనిట్ల కరెంటు ఫ్రీ అందరికి వస్తుందా? రాని వాళ్ళ ఇంకా 200 యూనిట్ల కరెంటు ఫ్రీ, 500 సిలిండర్ రాకపోతే ఎండిఓ గారు ఆఫీస్ ఓపెన్ చేసిన ఎండిఓ వాళ్ళని అడగండి. అమ్మ అంగన్వాడీలు మహిళలు ఎక్కడైనా 500 సిలిండర్ రాకపోతే ఏమైనా తప్పులు ఉంటే ఎండిఓ ఆఫీస్లో వెరిఫై చేసుకోవచ్చు. మీకు 500 సిలిండర్ సబ్సిడీ కూడా వస్తుంది. త్వరలోనే ఇందిరమ్మ ఇండ్లు గ్రామ సభల ఎవరెవరికి లేవో వాళ్ళందరికీ ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చేటువంటి ప్రయత్నం జరుగుతుంది. కొత్త రేషన్ కార్డులు, రైతు రుణమాఫీ కూడా 2 లక్షల రూపాయలు అయింది. 2 లక్షల కుటుంబ పరంగా కానోలు అగ్రికల్చర్ ఆఫీసర్ ఉన్నారు ఇక్కడ ఈ మండలంలో. మొత్తం రాష్ట్రంలో 4 లక్షల మందికి కుటుంబ గ్రూపింగ్ కానోళ్ళు ఉన్నారు. రేషన్ కార్డుతో సహా అందరు అయిన వాళ్ళకి వచ్చినాయి. ఆ 2 లక్షలకు సంబంధించి కూడా రేపు మహబూబ్నగర్ రైతు సదస్సు అయితే ఉంది. రేపు నుంచి షురువు అయిపోయి వాళ్ళందరూ కూడా పేమెంట్ అవుతుంది. ఇంకా మిగతా కార్యక్రమాలు కూడా అమలు చేస్తున్నాం. అవ్వగారింటికైనా ఏది రైతు బంధు కావాలా, రైతు రుణమాఫీ ఇచ్చినాడికైతే సరిగ్గా సపోర్ట్ చేయాలి. ఇవ్వరు దాకా ఇచ్చిందే అనలే, అదే ఏది రాలే. పర్లేదు అమ్మా, 5 ఏళ్లలో 1,00,000 రూపాయలు ఇవ్వకపోతే అప్పుడు అడగకపోతే సప్పుడే కూకుంటివి. ఇప్పుడు నీకు బరాబర్ 2 లక్షల రూపాయలని రేపటి నుంచి షురువు అయితే రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ ఇచ్చినాం. దాని తర్వాత ఇంకొకరు కూడా చెప్తా ఉన్నా, రేషన్ కార్డుతో పాటుగా ఇప్పుడు అందరు కూడా మహిళలు తయారింటికైనా గుడికైనా బస్సులో ఫ్రీగా వస్తుందని చెప్పినా విన్నారా నా స్పీచ్ ఎలక్షన్లో? ఇల్లే ఇదే కదా ఓటేస్తే గెలిచిన చెప్పినా కదా. ఆర్టీసీ బస్సులో కొన్ని బస్సులు పెంచుతున్నాం, కొత్త బస్సులు వస్తున్నాయి. అవి కూడా మండల మహిళా సమైక్యల ద్వారానే బస్సులు కూడా కొనుగోలు చేస్తా ఉన్నాం ఇవాళ మీ అందరి అవసరం కొరకు. అట్లనే స్త్రీ శక్తి పేరు మీద కూడా మహిళలకు అనేక కార్యక్రమాలు, ఊర్లలో అట్టి ఉండకండి, ఏదో ఒక ఉపాధి.